హాయ్ అందరికీ నమస్తే, Rudra abhiruchi ఛానల్కి. ఇంకా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు అండి. నెల తర్వాత చెప్తున్నవి ఏంది అని అనుకుంటారు, నెల దాకుంది కదా అండి. ఇంకా నేనైతే స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు పోలే కోటి దీపాలకు. ఇంకా ఇవాళ అయితే పోయిన ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇవాళ నాకు టైం కుదిరింది వెళ్ళిన, ఎంత బాగుంది అని అంటే మాకైతే ఒక ప్లేస్ అయితే దొరికింది. చాలా రష్, మూడో దాంట్లో దొరికింది, అంటే first row second row third row దాంట్లో దొరికింది. ఇంకా అట్లా ఇట్లా దొరికింది. చాలా చలి పెడుతుంది. ఇంటికాడ నుండి అయితే టీ పెట్టుకొని వచ్చిన నేను ఫ్లాస్క్లో. ఇంకా టీ తాగినాక అప్పటి వరకు.
హాయ్ అండి, ఇవాళ మేము కోటి దీపాలకు వచ్చినాం. చాలా బాగుంది. చూద్దాం, ఇంకా దీపాలు స్టార్ట్ కాలేవు, దీపాలు స్టార్ట్ చేసినాక చూస్తాం.
ఇంకా టీ అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్ వేడివేడిగా. ఇంకా ఇవాళనైతే ఈ Karthika masam ఇవాళనైతే వచ్చిన చాలా స్పెషల్ డే అంట. భద్రకాళి అమ్మ మ్యారేజ్ చేసిండ్రు, పెళ్ళి చేసిండ్రు అందరి సమక్షానాల. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి బాసర అమ్మది. ఇంకా చాలా మంచిగా అయితే జరిగింది. మీరు కూడా నాకు ఈ వీడియో చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా రోజులకు పోతున్నాయి. ఇదిగో చూడండి, ఆయిల్ ఇస్తుండ్రు, గొడవలు అవుతున్నాయి ఇక్కడ. దీపాలు ముట్టించిండ్రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అక్కడ పెద్ద దీపం ముట్టించినాక ముట్టియ్యాలి. వీళ్ళు స్టార్టే ముట్టిస్తే వాళ్ళు వచ్చి వీళ్ళని కొద్దిగా అడిగిండ్రు, పెట్టు దీపాలు పెట్టొద్దు అన్నట్టు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా తాళి కడుతుండ్రు ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి. తాళిని కూడా దర్శనం చేసుకున్నాము అందరము. ఇంకా మా హస్బెండ్ కూర్చుండు, నేను మా ఫ్యామిలీ అందరం వెళ్ళినాము. చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడన్నా వీలైతే వచ్చి డిస ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంది, ఒకసారి వచ్చి దీపం ముట్టించేసి వెళ్ళండి. Karthika masam లో ఎక్కడున్నా ముట్టియొచ్చు, కానీ Koti Deepalu కదా. ఇంకా మేమైతే ఊరేగింపు అవుతుంది, అందరిని లేచి నిల్చుండ్రు. ఇంకా చూడండి ఎంత నిండుగుంది అమ్మవారు, చాలా బాగుందండి. మన చాలా రిలాక్స్ ఉంది అక్కడ వెళ్ళి కూర్చుంటే, నాకైతే చాలా రిలాక్స్ అనిపించింది. ఇంకా ఊరేగింపు అయితే చూడండి ఫ్రెండ్స్ అవుతుంది చూడండి, చాలా మంచిగా చేసిండ్రు ఇవాళ బాసర అమ్మవారిది. ఇంకా రేపు కూడా చాలా స్పెషల్ డే అంటే మీకు వీలైతే రండి. రేపైతే యాదాద్రి నరసింహస్వామి పెళ్లి చేస్తుండ్రు, తొందరగా వచ్చి చేయండి. దీపాలు అయితే ముట్టిస్తున్నాం ఫ్రెండ్స్. అక్కడైతే దీపం ముట్టించిండ్రు జ్యోతిని. ఇంకా ఇక్కడ కూడా మేము కూడా స్టార్ట్ చేస్తున్నాం. అందరైతే.
ఇంకా చూడండి అందరు దీపాలు ముట్టించిండ్రు. ఎంత వెచ్చగుందంటే చలి ఎక్కడ వెళ్ళిపోయిందో భయపడి చాలా మంచిగా ఉంది. నేనైతే నా మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకున్నా, చాలా నచ్చింది, ప్రశాంతంగా ఉంది అక్కడ వెళ్తేనైతే. ఇంకా ఫొటోస్ దిగినాం, చాలా మంచిగా ఉంది. ఇంకా ఎంత మాటలు చెప్పినా అంత ఇంకా ఇది రాదు. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి నియర్ బై మీకు ఇల్లు ఉంటే. మా హస్బెండ్ అయితే ఆ పాటకైతే డ్యాన్స్ ఆడుతుండే చూడండి, ఆయన చాలా బాగా ఆడతాడు. ప్లీజ్ అండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రసాదాలు తీసుకున్నాము. ఇంకా ఎవ్వరు లేరు, మాకు నియర్ బై ఇల్లు ఉంది కాబట్టి మేము అంత లేటుగా కూడా వెళ్తున్నాము. దూరం ఉన్న వాళ్ళైతే దీపం ముట్టించి నైన్ వరకు దీపం ముట్టించి చేస్తుండ్రు, వెళ్ళిపోతుండ్రు. ఇంకా మేమైతే ప్రసాదం కాడికి వెళ్ళినాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా ప్రసాదం చాలా రష్ ఉంది, అయినా తీసుకోవాలి కదా, కొద్దిగానన్నా తీసుకొని తినాలి కదా అన్నట్టు ప్రసాదం అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకున్నాక అక్కడ మాకు ఇంటికాడ తెలిసిన అబ్బాయి ఉండు, మాకు రెండు రెండు ప్లేట్లు ఇచ్చిండు నాకు మా ఆయనకు. ఇంకా తిన్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇదే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.